వరకు లీవ్ చేయలేదు. బేసిక్గా కొంచెం స్టెబిలైజ్ చేసి, ఎందుకంటే మళ్ళీ వీళ్ళందరూ ట్రైబల్ ఏరియా, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదైనా ఎస్, మన head of the department sir, paediatrics, చాలా బాగా చేస్తున్నారు సార్. అంటే పీజీస్ జనరల్ గా వాళ్ళు స్ట్రైక్ లో ఉన్నా ఇక్కడ పీజీస్ అందరూ కూడా వచ్చి అటెండ్ అవ్వడం, 24/7 monitoring.
Sir, good morning. Good morning sir.
వాళ్ళ పేరెంట్స్ లో ఒక్క పేరెంట్ కి ఎఫెక్ట్ అయింది సార్. మిగతా వాళ్ళందరూ పేరెంట్స్ కూడా ఏమైనా ఇదవుతుందేమో అనుకున్నాము, బట్ ఒకే పేరెంట్ కి అయితే ఆవిడ కూడా నార్మల్ అయిపోయింది. ఓన్లీ ఇద్దరు పేషెంట్స్ కొంచెం, ఇద్దరు పిల్లలు కొంచెం మానిటరింగ్ లో.
She is 8 year old.
ఏమ్మా నీ పేరేంటి? పద్మ కుమారి. ఏం చదువుతున్నావు?
కూర్చుంటావా? కూర్చుంటావా? కూర్చో. మాట్లాడు సార్.
ఏం చదువుతున్నావు నువ్వు? ఎన్నో క్లాసు?
ఇది సార్
ఏ నీకు జ్ఞాపకం ఉంది ఆ రోజు జరిగింది?
Shy sir.
ఎన్ని?
తిను వీళ్ళిద్దరు సిస్టర్ మేడం, మీనాక్షి కుమారి, both are no, both are.
ఏంటమ్మా నీ పేరేంటి?
అమ్మా, ఏం పేరు నీ పేరు? సార్ అడుగుతారు. అటు అటు.
నీ పేరు ఏంటమ్మా?
అరే నాన్న సార్.
మా సార్ పిలుస్తున్నా చూడు.
చూడు, నీ పేరు?
సీఎం సార్ మాట్లాడు అమ్మా.
నీ పేరేంటి? నీ పేరేంటి? మౌలిక. బాగున్నావా? నీ పాపమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఏమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఎవరు తీసుకెళ్లారమ్మా మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్లారు?
మేమే తీసుకెళ్ళాము. పాస్టర్ ఫోన్ చేశాడు, పేరెంట్స్ మీటింగ్ అనేసి అక్కడ వెళ్ళాము. అప్పుడు తినేసినది.
అంటే మీరు కూడా తిన్నారు కదా?
మేము తినలేదు, పిల్లలు తిన్నారట.
నువ్వు తినలేదా?
ఎన్ని గంటలకు వచ్చింది మరి తిన్న తర్వాత? ఎంత టైంకి వచ్చింది? వాడు భోంచేసి
ఆదివారం రోజు 10 గంటలకి.
అప్పటి నుంచి ప్రారంభమైంది.
శనివారం ఈవినింగ్ అతను బయట వాళ్ళు తీసుకొచ్చి ఆ బిర్యానీను స్నాక్స్ అవి పెడితే శనివారం ఈవినింగ్ పిల్లలు తిన్నారు. సో సండే మార్నింగ్ కి సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయి. హాస్పిటల్కి తీసుకురాకుండా అతను ఇమీడియట్ గా భయపడిపోయి పేరెంట్స్ ని పిలిచి, పేరెంట్స్ ని మీ పిల్లల్ని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి అని ఇంటికి పంపించేశారు sir. That is the mistake. Actual గా పక్కనే మన దగ్గరలోనే సిహెచ్సి ఉంది సార్. సో అక్కడ హైడ్రేషన్ ఇచ్చినట్టు ఐవీ ఫ్లూయిడ్స్ ఇస్తే కనుక అసలు ఏమీ ముగ్గురు పిల్లలు కూడా చనిపోయేవారు కాదు. వాళ్ళు అతను భయపడి వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళమని పేరెంట్స్ ని పిలిచేటప్పటికి ఆ 2 డేస్ లో ఈ మల్టిపుల్ ఎపిసోడ్స్ ఆఫ్ డయేరియా వచ్చి రీనల్ ఫెయిల్యూర్ లోకి వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎవరు లేరు ఇక్కడ.
అదే ఈ బాబు అలాగే వాళ్ళ అటెండెంట్ వాళ్ళ ఫాదర్.
ఈ అమ్మాయి ఈ తల్లి, ఈ పాప తల్లి, ఆ ఇద్దరు పిల్లలు. నువ్వు ఎట్లా, నువ్వేం చేస్తావా? నువ్వేం పని చేస్తావు?
దేశం పని, దేశం పని.
ఊర్లోనా?
అవును.
ఏంటి పిల్లల్ని ఎందుకు తీసుకుపోయారు అక్కడికి చదివించడానికా?
ఆ పిల్ల చదువుతుంది.
ఏ పాప?
ఈ పాప నాతోటి వస్తుంది. అపెక్స్
ఆ పాపని చదువుకుంటుందా? ఏం చదువుతుంది అక్కడ?
ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
First class.
అవును సార్.
నువ్వు మామూలు స్కూల్లో చదివిస్తే ఏమవుతుంది? ఎందుకు పంపించావు?
అంటే అక్కడ బాగున్నది, వేరే వాళ్ళు చెప్తున్నారు, అందుకు జాయిన్ చేశాను.
బాగుంటుందని చెప్పారు.
చెప్పారు పక్క ఊరు వాళ్ళు, అందుకు జాయిన్ చేశాను.
ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో పెడితే రెసిడెన్షియల్ స్కూల్ చదివిస్తావా ఆ పాపని?
చదివిస్తాను.
నేను అందరినీ రెసిడెన్షియల్ స్కూల్లో పెడతాను, బాగా చదివిస్తాం. నేను మంచి స్కూల్లో పెడతాను, చదివిస్తాను. ధైర్యంగా ఉండు.
ఇంటికి వచ్చి
కాదు కాదు, ప్లీజ్ ప్లీజ్ సార్.
లోపల వదిలేయండి.
తర్వాత ఒక నిమిషం.
వాళ్ళు చేస్తారు. ఒక కెమెరా ఉంది కదా, ఉంది. లేదు, విజువల్ రావట్లేదు సరిగ్గా. వైఫై 4G fibre రావట్లేదు. మరి నువ్వు ఆగిపోయి నువ్వు వెళ్ళొచ్చు మరి. అన్న ఆపేశాడుగా.
8 ఏళ్ళు.
లేదు, వయసు 6.
6 అయితే రెండో క్లాస్కి వెళ్ళింది.
ఇదే అండి, ఇది సీసీ
నేను గవర్నమెంట్ స్కూల్లో పెడితే చదివిస్తావా?
ఇక్కడ మా వాళ్ళు కూడా ఉన్నారు సార్, గవర్నమెంట్ స్కూల్ అదర్వి.
మాట్లాడదాం, నేను మాట్లాడతాను.
ప్రశాంత్.
ఏయ్, నీ పేరేంటి? మీ అబ్బాయా?
మా
నువ్వేం చేస్తావమ్మా? నువ్వేం చేస్తావు
లే
ఏమ్మా?
చదివించాను కానీ వీడికి చదివించే ఇలా అయిపోయినాడు. ఏం చేస్తాం,
నువ్వే పంపించావు స్కూల్కి?
నేనే పంపించాను.
ఏం చెప్పారు నీకు ఆ స్కూల్లో? బాగా చదివిస్తా ఉన్నారా?
బాగా ఇస్తున్నారు. వేరే స్కూల్లోనే వేద్దామని ఇలాగ హై స్కూల్లో బాగాలేదు కదా,
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పెట్టి చదివిస్తావా?
గవర్నమెంట్ స్కూల్ నాకు చదివించాను.
నేను పంపిస్తాను ఈ పిల్లలందరినీ, మీరు గవర్నమెంట్ స్కూల్లో పెట్టండి.
అలాగే
ధైర్యంగా ఉండి మాట్లాడతాను.
ధైర్యంగా.
ఉన్నారా?
ఇంకొకటి last bit, next last bit.
ఏ అబ్బాయా? ఏ అబ్బాయా? ఏయ్, నీ పేరేంటి? జోషఫ్. నీ జ్ఞాపకం ఉందా అక్కడ పోయా స్కూల్కి? ఎక్కడ భోజనం చేసావు ఆ రోజు? జ్ఞాపకం ఉందా నీకు? అక్కడ భోజనం చేసావు. ఇప్పుడు ఎట్టున్నావు, బాగున్నావా? ఏంటా దేనికి అక్కడ పంపించారు? ఏమ్మా?
నేను
కాదమ్మా,
అంటే అది గవర్నమెంట్ స్కూలు కాదని తర్వాత తెలిసింది సార్.
అంటే మనం గవర్నమెంట్ స్కూల్కే పంపించాలి కదా.
తెలియకుండా అక్కడికి పంపిస్తారు.
నువ్వేం చదువుకున్నావు?
డబ్బు వచ్చింది.
నువ్వు చదువుకున్నావా?
లేదు సార్.
నువ్వమ్మా చదివిద్దామని ఇక్కడ చదివిస్తాను, ధైర్యంగా ఉండండి. ఇప్పుడు మనం వీళ్ళకి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయిన పిల్లలకి మనం ఏమి ఇచ్చాం?
We have given 10 lakhs to sir.
పది పిల్లలకి ఇచ్చాం. ఎన్ని రోజులు ఉంటున్నారు హాస్పిటల్లో?
4 days finish 4 days 19
4 రోజులు అయింది. ఇంకెన్ని రోజులు ఉండాల్సి వస్తుంది వీళ్ళు హైదరాబాద్?
ఇది
ఇంకా 3-4 డేస్ ఉంటుంది సార్. ఇప్పుడు తీసుకోవడం వరకు.
Another 72 hours.
ఇంకా 24 hours. ఎంతమంది ఉన్నారు ఈ పిల్లలు?
టోటల్గా 38 మెంబర్స్ సార్. 42 టోటల్గా 42 సార్. 4 మెంబర్స్ మన ప్రైవేట్ దానికి పంపించాము. వాళ్ళు కొంచెం ఇష్యూస్ ఇప్పుడు ప్రస్తుతం స్టేబుల్గానే ఉన్నారు.
స్టేబుల్గా నేను అడిగేదంటే ఈ హాస్పిటల్లో ఉండేవాళ్ళు ఎంతమంది?
42 42 సార్.
మన దగ్గర 38 సార్.
మొత్తం ఓవర్ టోటల్ 42. ప్రైవేట్ హాస్పిటల్ అయితే 100, 42 మెంబర్స్ ఉన్నారు.
42. ఎన్ని ఒక వారం రోజులు ఉంటారా?
అంటే ఇప్పుడు ఇవాళ ఒక 10 మందిని డిశ్చార్జ్ చేసేస్తారు. 4 డేస్ జనరల్గా సార్. ఒక 10 to 15 members మధ్యలో ఒక ఇంకో 3-4 డేస్ కంటిన్యూ అవ్వాలి. వాళ్ళకి
పదిహేను ఆల్ 42కి చూజ్ చేసి ఒక 50,000 రూపాయలు
50,000 each. Yes.
50,000 each మెంబర్కి, ఫ్యామిలీ మెంబర్కి.
Sir. Yes.
నేను మీకు ఒక 50,000 ఇమ్మంటారు ఖర్చులకి, తీసుకెళ్ళండి మీరు. ఇది డిశ్చార్జ్ చేసేటప్పుడు ఒక 50,000 ఇస్తాను మీకు, మీరు పెట్టుకోవాలి, సరేనా? ఓకేనా? మీకు ఒక 50,000
శానిటైజర్ చూడు, శానిటైజర్ శానిటైజర్ తీసుకో.
Newborn earth sir But we think since seizures are continue, we kept the baby under the water. But once the seizures controlled, we will take it to the MRI sir. Then we will get to know what is the brain pathology there. Then we చేస్తాం.
వాటి మీద వర్కౌట్ చేయండి. చేసి 8 లక్షలు నేను వస్తా సీఎంఆర్ చేయండి.
డేటా అంతా తీసుకుని వీళ్ళందరూ ఏఎస్ఆర్ తీసుకుంటారు.
ఎంపీ గారు వద్దన్నారు.
28 మంది ఉన్నారు. 28.
10 మంది
11 members
ఇక్కడ ఉన్నారు బాబు. తల్లిదండ్రులు
పిల్లలు కూడా వీళ్ళేనా?
తల్లిదండ్రులు ఎక్కడ? తండ్రినా కాదా? తండ్రినా? రండి మీరు. తండ్రినా? ముందుకెళ్ళండి, ముందుకెళ్ళమండి. ఇటువంటి జాగ్రత్త.
ఓకే ఉన్నాను, ఉంటానంటే ఓకే, కానీ చూడాలి వెళ్తానంటే వద్దన్నారు. అంటే వద్దన్నారు.
ఉన్నారు,
లైవ్ మనోడు.
దాన్ని సరిగా ఉండకుండా అన్నలకి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి కదా మీరు. నేను చెప్పాను, పిల్లలందరినీ గవర్నమెంట్ స్కూల్లో చేస్తాను, ఎక్కడ చేస్తాను, నేను వర్కౌట్ చేసి చేపిస్తాను. మీ అందరికీ ఒక 50,000 రూపాయలు ఇవ్వాలి ఖర్చులు తీసుకొని మీరు వెళ్ళండి. అయినప్పుడు నేనే ఇప్పుడు పంపించి అందరినీ మంచి స్కూల్లో
వర్క్ చేసేటప్పుడు కొంచెం ఒక సేఫ్ ఎన్వైరన్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మాకు అందరికీ భయం అవుతుంది సార్. మాకు ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ అనేది ఇమీడియట్ గా అమలు చేద్దామనేసి.
Sir, we are very fortunate to have you, sir. We are very fortunate, sir. Me capacity మాకు తెలుసు.
ఈ యాక్ట్ కూడా తీసుకొని తప్పకుండా అదే మాదిరిగా మీరు చేసే అవేర్నెస్ దాన్ని ఆపద్దు, మీరు చేసే పని మీరు చేయండి. పూర్తిగా మీకు అండగా ఉంటాం.
Thank you, thank you, thank you sir. Thank you so much sir. Thank you so much sir.
అంటే మీరు రైట్ టైం అయినా రైట్ టైం ఒకటి, రెండో విషయం మీరు అన్ని ఇష్యూ చేస్తున్నారు ఆల్ ఇండియా లెవెల్లో. ఇప్పుడు నేను అవేర్నెస్ కోసం అవసరం చేస్తాను. మళ్ళీ నేను చేస్తాను,
Thank you, thank you so much sir.
అన్ని విధాలు గట్టిగా ఉంటా. ఇలాంటి విషయం నాకు కాదు ఎక్కడ జరగకూడదు. జరిగితే అది లాస్ట్ కావాలి, ఫర్మ్గా ఉంటా.
Thank you, thank you so much sir. Thank you. Sir, you are something to
కానండి.
Sir okay sir. భయ్యా ఉండండి భయ్యా.
ఓకే, అందరికీ నమస్కారాలు.
సార్ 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 ఒక నిమిషం.
కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం. దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక నాగరిక ప్రపంచం ఎప్పుడు కూడా ఇలాంటివి సమర్థించకూడదు, ఆమోదించడానికి కూడా వీలు లేదు. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది. అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే ఈరోజు మన డాక్టర్లు కూడా అడుగుతున్నారు. అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి. జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకుని పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు. అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం. అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం. చట్టాన్ని తీసుకొచ్చి ఏదైతే కర్ణాటక వీళ్ళు చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా 7 సంవత్సరాలు జైలు శిక్ష పెట్టేట్టుగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు. ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇప్పుడే చెప్తున్నాను, హెల్త్ డిపార్ట్మెంట్కి ఆ చట్టాన్ని తీసుకురమ్మని. అది దేశంలో ఎక్కడెక్కడ చేశారో చూసుకొని అవి తీసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం. డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు, మీకు పూర్తిగా అండగా ఉంటాం. అదే సమయంలో మనం ఆందోళన చేయాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, మీకు న్యాయం జరగాలి, పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే నిధులు కూడా ఆదరగమని వారిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆలోచిస్తున్నాను. Thank you. Okay, thank you.
పడిపోతారు.